tenali మారిసుపేటలోని ప్రముఖ ఆలయం శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాస విశేష పూజ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. కార్తీక సోమవారం పలువురు భక్తులు పూజలు చేశారు. పవిత్ర కార్తీక మాసంలోని రెండవ సోమవారం గంగానమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానాన్ని భక్తులు భారీగా సందర్శించారు. ఉదయం స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. అమ్మవారికి ప్రీతిగా ముత్తైదువులచే సామూహిక కుంకుమార్చన చేశారు. మహాజ్యోతిర్లింగార్చన, హారతి, మంత్రపుష్పం అనంతరం శివపార్వతుల శాంతి కళ్యాణం జరిగింది. పూజల అనంతరం కార్తీక వన సమారాధన చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు గ్రంథి సేతు మాధవరావు, కార్యదర్శి పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, కోశాధికారి వరద వెంకట శేషగిరిరావు, సభ్యులు పేరుబోయిన అంకమరాజు, తాడిపర్తి హరిప్రసాద్ పర్యవేక్షించారు.
ఎంతో వైభవంగా ప్రతిరోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని పొద్దున్నే తెల్లవారుజామునే దీపారాధనలతో ప్రారంభమై చక్కగా ముత్తైదువులు ఎంతోమంది చక్కగా చక్కగా వస్తున్నారు. అట్లాగే రేపు 5వ తారీఖు పౌర్ణమి సందర్భంగా స్వామివారికి అన్నాభిషేకం జరుగుతుంది. ఉదయం 10:30 గంటలకి, సాయంత్రం 6:30 గంటలకి జ్వాలతోరణ మహోత్సవం ఉంటుంది. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాలని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ఇవాళ రెండవ సోమవారం సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల నుంచే భక్తాదులందరూ కూడా దీపారాధనాది చేసుకుని కార్తీక దామోదరి అనుగ్రహంచే పంచామృతాభిషేకములు విశేషముగా మరి చేయించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఎల్లుండి పౌర్ణమి సందర్భంగా 10:30 గంటలకు పగలు అన్నాభిషేకం ప్రారంభమవుతుంది. సాయంకాలం 6:30 గంటలకి జ్వాలాతోరణ మహోత్సవం ఉంటుంది. యావత్తు భక్త బంధువులు తప్పకుండా విచ్చేసి పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని కోరుతూ దేవస్థానం కమిటీ.